సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకుని కలెక్టరేట్ ప్రాంగణంలో సావిత్రిబాయి పూలే దంపతుల విగ్రహ ఏర్పాటు చేసే స్థలంలో సావిత్రిబాయి పూలే దంపతుల చిత్రపటాలకు బీసీ నాయకులతో కలిసి ఘనంగా నివాళులర్పించారు జిల్లా తొలి జడ్పీ చైర్పర్సన్ దావ వసంత సురేష్. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 2 సంవత్సరాల క్రితం సావిత్రిబాయి పూలే జయంతి రోజే ఈ స్థలంలో Jagtial బీసీ సంఘ ఐక్యవేదిక ఆధ్వర్యంలో సావిత్రిబాయి దంపతుల విగ్రహ ఏర్పాటుకు అప్పటి కలెక్టర్ ఆమోదించడం జరిగిందని, కానీ ఇప్పటికి ఎలాంటి పనులు ప్రారంభించకపోవడం చాలా దురదృష్టకరమని అన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురువైన సావిత్రిబాయి పూలే దంపతుల విగ్రహ ఏర్పాటు పనులు ప్రారంభించాలని, లేకపోతే బీఆర్ఎస్ ప్రభుత్వం రాగానే బీసీ నాయకులతో కలిసి విగ్రహం ఏర్పాటు చేస్తామని ఆమె అన్నారు. కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీలు మహేష్, జలంధర్, అర్బన్ మరియు రూరల్ పార్టీ అధ్యక్షులు తుమ్మ గంగాధర్, ఆనందరావు, పట్టణ ప్రధాన కార్యదర్శి ఆనందరావు, సీనియర్ నాయకులు వెంకటేశ్వరరావు, రూరల్ మండలం మహిళా అధ్యక్షురాలు లక్ష్మి, మహిళా నాయకురాళ్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు Jagtial బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో కలెక్టరేట్ రోడ్లో సావిత్రిబాయి పూలే గారి జయంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గత 2 సంవత్సరాల క్రితము జ్యోతిరావు పూలే జయంతి రోజు కలెక్టర్ ఆడిటోరియంలో జరిగిన సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. ఇక్కడ జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే పుణ్య దంపతుల విగ్రహాన్ని ఇక్కడ స్థాపించుకుందామని చెప్పేసి ఆ రోజు బీసీ కులాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిర్ణయించడం జరిగింది. దాన్ని కూడా మన స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మద్దతు తెలిపి నా వంతుగా నేను 1,00,000 రూపాయలు ఇచ్చి విగ్రహానికి తోడ్పాటును అందిస్తానని చెప్పారు. కానీ కార్యక్రమము ఇప్పటికీ 2 సంవత్సరాలు అవుతుంది. ఒక బీసీ నాయకుని విగ్రహాన్ని పెట్టడానికి కోసం ఇంకా ఇప్పటిదాకా అనుమతులు రాలేవు, ఎటువంటి కార్యక్రమాలు స్టార్ట్ కాలేవు. అంటే సమాజంలో ఎక్కువ వంతు ఉన్న బీసీ నాయకుల బీసీలు పనికొస్తారు కానీ బీసీ నాయకుల ఓట్లు, బీసీల ఓట్లు పనికొస్తాయి కానీ ఒక బీసీ నాయకుని విగ్రహాన్ని పెట్టడానికి కోసం ఎందుకు అనుమతులు వస్తలేవు, దాన్ని ఎందుకు చర్యలు తీసుకుంటలేరు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. ఇకనైనా ఇక్కడ ఆ పుణ్య దంపతుల విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను.
పూలే గారి జయంతిని పురస్కరించుకొని ఇప్పుడు జిల్లా పార్టీ కార్యాలయంలో మాట్లాడడం జరిగింది.
కొంచెం వెనక జరగండి.
ఇప్పుడు Jagtial జిల్లా కేంద్రంగా ఏర్పడి వల్ల నూతనంగా కలెక్టరేట్ కూడా నిర్మించుకోవడం జరిగింది. మరి యావత్ జిల్లాలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలకు మరి పరిపాలనా సౌలభ్యం కోసం జిల్లా కలెక్టరేట్ను కేసీఆర్ గారు జిల్లాను ఏర్పరిచి జిల్లా కలెక్టరేట్ను కట్టడం జరిగింది. కాబట్టి ఆనాడు 2 సంవత్సరాల క్రితం బీసీ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారిని కలిస్తే 2 సంవత్సరాల క్రితం నేను దీనికి డొనేట్ చేస్తా, నేను పెట్టిపిస్తా అని చెప్పేసి మాట్లాడినటువంటి మాటలు అణగారిన వర్గాలకు చెందినటువంటి బడుగు బలహీన వర్గాల బీసీ బిడ్డ సావిత్రిబాయి పూలే గారి దంపతుల యొక్క విగ్రహాన్ని కలెక్టరేటు సర్కిల్లో పెట్టాలని చెప్పేసి మేము ఇచ్చినటువంటి వినతి పత్రాన్ని మరి అది చెత్తబుట్టలో పడేసి ఇవాళ మాకు బీసీలను ధిక్కరిస్తున్నారని చెప్పేసి మేము ఏమనుకోవాలో అర్థం కాలేదు. కానీ ఇవాళ ఎట్టి పరిస్థితిలోనైనా మీరు ఏర్పాటు చేస్తారా లేకపోతే బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ సంఘాల ఐక్యవేదిక బీసీ సంఘాల అందరినీ కూడా కలుపుకొని వారి ఆధ్వర్యంలో ఇక్కడ తప్పకుండా కలెక్టరేట్ ముందర మరి సావిత్రిబాయి పూలే గారి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తాం. ఇప్పుడు మేమందరం కూడా కలిసి కలెక్టర్ గారికి వినతి పత్రాన్ని కూడా అందజేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, మరి అటువంటి చదువుల తల్లి ప్రాథమిక హక్కుగా రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కును ఇవాళ మనందరికీ పంచినటువంటి ఆ తల్లి, ఆ దంపతుల యొక్క విగ్రహాన్ని తప్పకుండా కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం. ఏర్పాటు చేయకపోతే ఇవాళ బీసీల కోసం ఉద్యమం చేస్తున్నటువంటి మా కవితక్క గారి నేతృత్వంలో, ఈశ్వరన్న గారి ఆధ్వర్యంలో, మా జిల్లా పార్టీ అధ్యక్షులు, ఇక్కడ ఉన్నటువంటి మా బీసీ సంఘాల ఆధ్వర్యంలో తప్పకుండా విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. Thank you.